మండుతూ మండించు టీచరు, వెలుగుతూ వెలిగించు మాస్టరు, కదులుతూ కదిలించు గురువర్యుడా, రగులుతూ రగిలించు బోధకుడా. నిప్పు రవ్వలా పారుతున్న సెల ఏరులా, మండుతూ మండించు టీచరు, వెలుగుతూ వెలిగించు మాస్టరు, కదులుతూ కదిలించు బోధకుడా, రగులుతూ రగిలించు గురువర్యుడా. మండేటి దీపము మండుతున్నట్టుగా మండుతూ ఉండాలి, నిత్యము జ్వాలగా రగలాలి, ఎప్పుడు దీప్తివి కావాలి, అనిశం జ్యోతిలా వెలగాలి. మండుతున్న దీపములా, వెలుగుతున్న కొవ్వొత్తిలా, మెరిసేటి నిప్పు రవ్వలా, పారుతున్న సెల ఏరులా. వెలిగేటి కొవ్వొత్తి వెలుగుతున్నట్టుగా వెలుగుతూ ఉండాలి, నిత్యము వెలుగును పంచాలి, ఎప్పుడు జ్ఞానము పొందాలి, అనిశం విద్యార్థుల తీర్చిదిద్దాలి. మండుతున్న దీపములా, వెలుగుతున్న కొవ్వొత్తిలా, మెరిసేటి నిప్పు రవ్వలా, పారుతున్న సెలయేరులా. పారేటి సెలయేరు పారుతున్నట్టుగా పారుతూ ఉండాలి, నిత్యము స్వచ్ఛతగా ఉండాలి, నిత్యము విద్యార్థి కావాలి, ఎప్పుడు మాదిరి ఉండాలి. మండుతున్న దీపములా, వెలుగుతున్న కొవ్వొత్తిలా, మెరిసేటి నిప్పు రవ్వలా, పారుతున్న సెలయేరులా. ఇప్పుడు మండుతూ మండించు టీచరు, వెలుగుతూ వెలిగించు మాస్టరు, కదులుతూ కదిలించు గురువర్యుడా, రగులుతూ రగిలించు బోధకుడా. మండుతున్న దీపములా, వెలుగుతున్న కొవ్వొత్తిలా, మెరిసేటి నిప్పు రవ్వలా, పారుతున్న సెలయేరులా. మండుతూ మండించు టీచరు, వెలుగుతూ వెలిగించు మాస్టరు, కదులుతూ కదిలించు గురువర్యుడా, రగులుతూ రగిలించు బోధకుడా. కదులుతూ కదిలించు గురువర్యుడా, రగులుతూ రగిలించు బోధకుడా. కదులుతూ కదిలించు బోధకుడా, రగులుతూ రగిలించు గురువర్యుడా. Thank you.